దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారండి. ఈ వేకువజామునే ఆ దేవాది దేవుణ్ణి స్తుతించి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. తండ్రి మీకే స్తోత్రం. ప్రభువుకు యెహోవా ఆత్మ మీకే స్తోత్రం. నిత్యుడగు ఆత్మ మీకే స్తోత్రం. సర్వోన్నతుని ఆత్మ మీకే స్తోత్రం. పరిశుద్ధమైన ఆత్మ మీకే స్తోత్రం. కుమారుని ఆత్మ మీకే స్తోత్రం. దత్తపుత్రాత్మ మీకే స్తోత్రం. ఆదరణకర్త మీకే స్తోత్రం. విజ్ఞాపన చేయు ఆత్మ మీకే స్తోత్రం. మత్సరపడకుండునంతగా అపేక్షించు ఆత్మ మీకే స్తోత్రం. మా బలహీనతను సూచి సహాయము చేయు ఆత్మ మీకే స్తోత్రములు. దయగల ఆత్మ మీకే స్తోత్రములు. జలములపైన అల్లాడుచుండిన దేవుని ఆత్మ మీకే స్తోత్రములు. ఆలోచనకు ఆధారమగు ఆత్మ మీకే స్తోత్రములు. ప్రవచన ఆత్మ మీకే స్తోత్రములు. స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ఆత్మ మీకే స్తోత్రములు. తీర్పు తీర్చు ఆత్మ మీకే స్తోత్రములు. దహించు ఆత్మ మీకే స్తోత్రములు. అల్ఫా ఒమేగా మీకే స్తోత్రములు. ఆదియు అంతమునై ఉన్నవాడా మీకే స్తోత్రములు. మొదటివాడా కడపటివాడా మీకే స్తోత్రములు. దేవుని సృష్టికి ఆదియునై ఉన్నవాడా మీకే స్తోత్రములు. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడా మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గడిచిన రాత్రికాల సమయమంతయు మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు, బలపరిచారు. క్షేమమైనటువంటి మరి యొక్క దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బలహీనులై ఉన్నారో ఉదయాన్నే వారి యొక్క బలహీనతలను బట్టి కృంగిపోకుండా వారికి నూతన శక్తితో, నూతన బలముతో వారిని నింపండి. ప్రతి బలహీనత పైన శక్తిని నింపండి. ప్రతి బలహీనతలోనూ వారికి ధైర్యాన్ని కలగచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఏ ఏ ఆలోచనలను బట్టి కృంగిపోతూ ఉన్నారో, ఎలాంటి కార్యాలను బట్టి వారు ఆందోళనతో ఉంటున్నారో అటువంటి పరిస్థితులన్నిటి నుండి ప్రియులను విడిపించండి. నూతనమైనటువంటి ద్వారాలను వారి కొరకు తెరవమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం.
ఈ యొక్క వేకువజాము ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించుటకు, మీ నామాన్ని మహిమపరచుటకు, మీ సన్నిధిలో మొరపెట్టుటకు మాకిచ్చినటువంటి ఆయుష్ కాలాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలను ఆలకించండి. అనేకుల కొరకు మొరపెట్టేటువంటి విజ్ఞాపన ఆత్మను మాపైన కృమ్మరించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఉదయకాల సమయంలో ఈ దినమంతయు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. మా కుటుంబాలలో ఎందరైతే బలహీనులుగా ఉన్నారో అలాంటి వారందరినీ మీరు స్వస్థపరచండి. ప్రతి దినము ఇటువంటి బలహీనతలేనా, ఇటువంటి పోరాటాలేనా, ఎటువంటి సమస్యలేనా, ఇటువంటి ఆందోళనలేనా అని ఎందరైతే కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే కృంగిపోతున్నారో, మీ నామాన్ని బట్టి వారికి కలుగుతున్నటువంటి సమస్యలలో విశ్వాసములో సన్నగిల్లిపోతున్నారో అలాంటి వారందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. విశ్వాసాన్ని కోల్పోకుండానట్లుగా వారు ఆశిస్తున్న విధముగా వారి కార్యాలను జరిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. శరీరానికి చక్కటి బలాన్ని దయచేయండి, ఆరోగ్యాన్ని దయచేయండి. ఈ లోకంలో మీరున్నప్పుడు ఎందరినో మీరు స్వస్థపరిచారు, వారిని బలపరిచినటువంటి దేవుడు మీరు. అనేకమైనటువంటి రోగాల నుండి ప్రజలను విడిపించిన నీ నామాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ముప్పై ఎనిమిదేళ్లుగా కోనేటు పక్కన పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి పైన జాలి పడినట్లుగా, ఆ వ్యక్తి యొద్దకు మీరు వెళ్ళినట్లుగా మీ వాక్కును పంపి స్వస్థపరుస్తానని వాగ్దానము చేసి ఉన్నారు కనుక మీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎవరైతే వారి బలహీనతలను బట్టి మంచంలోనే ఉంటున్నారో, లేవలేని పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరికి స్వస్థతను శీఘ్రముగా మీరు అందించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. సాక్షిగా వారిని వాడుకునండి ప్రభువా. కాళ్ళ బలహీనతల చేత బాధపడుతున్న వారికి స్వస్థతను దయచేయండి. వారికి ఉన్నటువంటి సమస్యలన్నిటిలో నుండి విడుదలని కలిగించండి. వారి యొక్క కాళ్ళను, బలహీనమైనటువంటి కాళ్ళను మీరు బలపరచండి. లేడి కాళ్ళ వలె మార్చండి. ఎత్తైన ప్రాంతములోనికి వారు చేరునట్లుగా అటువంటి దైవికమైనటువంటి శక్తి బలము చేత వారిని నింపమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాం.
ప్రతి బలహీనత పైన ప్రార్థనలో ఏకీభవించే వారికి జయాన్ని కలిగించండి. యెహోవా రాఫావై మీరు వారి కుటుంబాలలో సంచరించండి. బలహీనతలతో కృంగిపోతున్న వారిని బలపరచండి. చీకటి శక్తులతో పీడించబడుతున్న వారికి విడుదలని దయచేయండి, నెమ్మదిని దయచేయండి. దురాత్మల యొక్క ప్రభావాలను బట్టి, కుటుంబాలలో జరుగుతున్నటువంటి గొడవలను బట్టి, చికాకులను బట్టి అన్ని విషయాలలోనూ వారికి గొప్ప విడుదలని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయం నుండి ఏ ఏ విషయాలలో మేము నా తండ్రి ముందుకు వెళ్ళాలో మీరే మాకు బోధించండి. ఎలా ప్రార్థించాలో, ఎలా వాక్యాన్ని ధ్యానించాలో, ఎలా మీ సన్నిధిలో మీ పాదాల యొద్ద గడపాలో ప్రతిదీ మాకు మీరే బయలుపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మా ప్రియులు బయటకు వెళుతుండగా వారికి క్షేమాన్ని దయచేయండి. వారి యొక్క ఉద్యోగాలలో క్షేమాన్ని, వారి యొక్క ప్రయాణాలలో క్షేమాన్ని, వారికి ఆరోగ్యాన్ని, ఆర్థికంగా వారికి స్వస్థతలు, విడుదలలు, ఆర్థికంగా ఆశీర్వాదాలను వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మానసిక ఒత్తిళ్లతో ఎందరైతే బలహీనులై ఉన్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎవరైతే అధికమైనటువంటి ఆలోచనల చేత భవిష్యత్తును గూర్చినటువంటి భయాలతో ఉన్నారో అటువంటి వారిని స్వస్థపరచండి. ఎందరైతే మైగ్రేన్ హెడేక్తో బాధపడుతున్నారు, స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు, ఎముకల బాధలతో, నరాల వీక్నెస్లతో, అదే రీతిగా వారికి తెలియనటువంటి నాయన ప్రభా ఎన్నో బలహీనతలతో కృంగిపోతున్నారు, బాధించబడుతున్నారు, అటువంటి శరీరాలన్నిటికీ కూడా స్వస్థతను ప్రకటిస్తుండగా మీ నామములో వారు పొందుకున్నటకు నాయన మీ శక్తి ద్వారా వారిని బలపరచండి, విడిపించండి. ఆ స్త్రీలోనికి మీ యొక్క ప్రభావము వెళ్ళినప్పుడు ఆ స్త్రీ స్వస్థత పొందినట్లుగా ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో వారిలోనికి మీ ప్రభావమును పంపించమని మీ పాదాల పట్టుకొని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి విడుదలని కలిగించండి, నెమ్మదిని దయచేయండి. మా యొక్క చంటి బిడ్డలపైన మీ ఆత్మనుంచండి, యవ్వన బిడ్డలపైన మీ ఆత్మనుంచండి. ఎందరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి వివాహాలను మీరు జరిగించండి. ఎందరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగ అవకాశాలను మీరు దయచేయండి ప్రభు. చిన్న బిడ్డలపైన మీ కంచె వేయండి, యవ్వనుల చుట్టూ మీ కంచె వేయండి ప్రభు. బాధించబడుతున్న ప్రతి ఒక్కరిని విడిపించండి. ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపండి. క్షేమాన్ని, సన్నిధిని, సమాధానాన్ని, మేలులను మాకు మీరు అనుమతించండి ప్రభు. ప్రతి కీడు నుండి మమ్మల్ని విడిపించండి. అపాయకరమైనటువంటి పరిస్థితుల నుండి మరి మమ్మల్ని తప్పించమని కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని, మమ్మల్ని భయపెడుతున్నటువంటి పరిస్థితులు, బలహీనతలు, లోక వార్తల నుండి మమ్మల్ని విడిపించి నీ నామాన్ని మహిమపరుచుకోమని ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.